జలుబు మనం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో ఒకసారి జలుబు వస్తే తగ్గదు అని చెప్తుంటారు, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మనకి మోస్ట్లీ జలుబు అనేది వైరస్ వల్ల వస్తుంది. 95% కేసెస్ ఆఫ్ జలుబు అనేది వైరస్ వల్ల వస్తుంది. అండ్ మోస్ట్ వైరస్ కేసెస్కి ఏంటంటే స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఏమి ఉండదు. ఎందుకంటే వైరస్ అనేది దాని లైఫ్ స్పాన్ ఒక 5 days to 7 days ఉంటుంది. దాని ఎఫికసీ దాని అయిపోయాక ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కానీ అలా అని చెప్పి అన్నీ అలా తగ్గుతాయని చెప్పలేము, కొన్ని కాంప్లికేట్ అవుతాయి. అందుకని అది సింపుల్ జలుబు అయినా కానీ మనకు కండిషన్ ఎలా ఉంటుంది అంటే ఇంప్రూవ్ అవుతుందా, మనం స్టేబుల్గా ఉంటాం, చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ అది మనకు ఖచ్చితంగా వైరస్ వల్లే వచ్చింది అని కన్ఫర్మ్ కూడా మనం చేసుకొని డిసైడ్ అవ్వకుండా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మెయిన్గా జలుబు అనేది రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే అప్పర్ రెస్పిరేటరీ అంటే పైన వాళ్ళకి మనకి నోసు, త్రోటు, ఈ టంగ్ వరకే ఉంటుంది, దాన్ని జలుబు అంటాం. అది ఇంకొంచెం ఎక్కువ ఈ కిందకి లంగ్స్ కాడికి వెళ్ళిందంటే నిమోనియా కన్వర్ట్ అయిపోతుంది. సో అది పేషెంట్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్, పేషెంట్ ఇమ్యూనిటీ ఎలా ఉంటుంది, పేషెంట్ ఏజ్ ఏంటి, పేషెంట్ సరౌండింగ్స్ ఏంటి, పేషెంట్ ఎక్కడ వర్క్ చేస్తున్నాడు, అతను ఎక్కువగా ఏసీస్ ఉండే చోట్ల ఉంటాడా, దాని మీద కూడా ఇన్ఫెక్షన్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అందుకని సింపుల్ జలుబే కదా నెగ్లెక్ట్ చేస్తే, మనం చూసాం కోవిడ్ టైంలో కూడా చాలామంది జలుబే వస్తూ ఉంటుంది కోవిడ్ టైంలో, అది చాలామందికి నిమోనియా కన్వర్ట్ అవుతుంది.
అదే అడగబోతున్నాను. ఓకే.
సో మోస్ట్ మనకి ఏమవుతుందంటే ఒక 90% కేసెస్కి ప్రాబ్లం కానప్పుడు అదేం పెద్ద ప్రాబ్లం కాదు. మనకు ఒక 1 to 2 cases సడన్గా సిక్ అయినప్పుడు మనం వాటిని కాబట్టి మన మెయిన్ ఎయిమ్ అనమాట. ఈ బాగా అయిపోయిన వాళ్ళంటే ఏమంటారంటే జలుబే కదా నెగ్లెక్ట్ ఏం కాదు, ఊరికి ఎందుకు హాస్పిటల్స్కి అంటారు. కానీ ఇనిషియల్ స్టేజ్ మనం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవడం వల్ల మనకి అంత బర్డెన్ ఏమి ఉండదు. అది చేసే సింపుల్ టెస్ట్ మ్యాక్సిమం ఒక 500 లోపు ఉంటుందేమో, మనకి సివియారిటీ అర్థమైపోతుంది. సో అది డాక్టర్ అనలైజ్ చేస్తారు. మనం చేసేదానికంటే కూడా వాళ్ళకున్న నాలెడ్జ్ వల్ల అది సింపుల్ కోల్డ్ అయినా, అంటే simple rhino virus, simple cold అంటే మోస్ట్ కామన్. అలా కాకుండా ఫ్లూ అని మనకి ఇంతకుముందు విని ఉంటాం, ఫ్లూ వస్తుంది, సీజనల్ ఫ్లూ అని, అవి కూడా నిమోనియా ఫస్ట్ రావడం జలుబుగానే వస్తుంది, మళ్ళీ నెగ్లెక్ట్ చేసి ప్రాణాంతకం కూడా అవుతుంది. అలాగే కోవిడ్ కూడా ఫస్ట్ సింపుల్ జలుబుగానే వస్తుంది, నెగ్లెక్ట్ చేస్తే ప్రాణాంతకం అవుతుంది
సో కరోనా టైంలో ప్రాణాలు పోవడానికి కారణం అదేనా?
చాలా వరకు. ఎందుకంటే మనకి ఈ సీజన్లో మనకి cold common, flu common, corona common. So ఏది ఏదని వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు అనమాట. ఒకసారి గైడెన్స్ లేకుండా, ట్రీట్మెంట్ లేకుండా, కన్సల్టెంట్ని కలవకుండా, అట్లీస్ట్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని కలవడం వల్ల they can analyse it అనమాట. అది సింపుల్ కోల్డా, లేకుంటే ఇన్ఫ్లూ కోల్డా, ఫ్లూ కోల్డా, లేకుంటే కోవిడ్ వల్ల వచ్చిందా, లేకుంటే మిగతా ఈ చాలా వైరసెస్ వచ్చాయి, మెటానిమో వైరస్ అని, మంకీ పాక్స్ అని, చికెన్ పాక్స్ అని, మంకీ పాక్స్, ఇవన్నీ కూడా కోవిడ్తోనే ప్రజెంట్ అవుతాయి. ప్రజెంట్ ఆల్మోస్ట్ డెంగ్యూ కూడా చాలాసార్లు ఫీవర్ ఉన్నట్టు తెలియకుండా సింపుల్ బాడీ పెయిన్స్ వచ్చి నెగ్లెక్ట్ చేసి మనకు అడిగి డెత్ అయిన కేసులు కూడా ఉన్నాయి.